Welcome to Suman TV. నేను మీ నవీన్. ఈ మధ్య కాలంలో నరాల బలహీనత సమస్యతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు టెస్ట్ చేయించుకుంటే విటమిన్ B12 deficiency ఉంది అని అంటుంటారు. మరి విటమిన్ B12 డెఫిషియన్సీకి సప్లిమెంట్స్ తీసుకోవాలా, లేదు అని అంటే మనం ఫుడ్తో వాటిని బ్యాలెన్స్ చేయొచ్చా? మరి ఫుడ్తో చేసే విధంగా ఉంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, విటమిన్ B12 ఎక్కడ చూసినా ఇదే వినపడతా ఉంది. నర్వ్ వీక్నెస్ వచ్చిందంటే మీకు ఇదే ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి అంటుంటారు. సో సప్లిమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఆ కేటగిరీ కాకుండా మరి తక్కువనే ఉంది మాకు ప్రాబ్లము, మేము ఫుడ్తో ఎట్లా దీన్ని బ్యాలెన్స్ చేయొచ్చు అంటే ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలండి?
B12 deficiency మీరు అన్నారు, దానివల్ల నరాల ప్రాబ్లం అవుతుంది అనేసి చాలామందికి తెలుసు. కానీ ఈ నరాల ప్రాబ్లంకి B12 డెఫిషియన్సీనే ఎందుకు కారణం అవుతుంది ఈ మధ్య, అది మనం మాట్లాడదాం.
Yes yes yes.
First of all చూసుకుంటే ఇంతకుముందు B12 deficiency ఇంతమందికి లేకుండే, కానీ ఈ మధ్య ఎందుకు పెరుగుతుంది? అదే ఆహారం తింటున్నాం కదా. ఇంతకుముందు 10 ఏళ్ల ముందు కూడా సాంబార్ రైస్, రసం, పప్పు, అన్నం అదే తింటుండే, ఇప్పుడు కూడా అదే తింటున్నాం.
Yes yes.
ఏందంటే కాలుష్యం చాలా పెరిగింది. ఈ కాలుష్యం వల్ల అది ప్లాంట్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది.
Okay okay.
మళ్ళా Plastic అన్నిట్లా ఉంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు మీ శరీరంలో 2 క్రెడిట్ కార్డులో ఎంత ప్లాస్టిక్ ఉంటుంది అంత ప్లాస్టిక్ ఉంటుంది.
ఓ ఓకే ఓకే
నా శరీరంలో కూడా ఉంది. దీంతో ఏమవుతుందంటే ఏదైతే మనం ఆహారం తింటున్నాం అది బాడీ అబ్జార్బ్ చేసుకోలేకపోతుంది.
okay okay.
అందుకే చాలామందికి చాలా డెఫిషియన్సీస్ వస్తున్నాయి. అదే కాకుండా ఏమైందంటే
Yes yes.
Quality change అవుతుంది ప్లాంట్స్. ఎట్లా చేంజ్ అవుతుంది? ఏం వాడతాం ఇప్పుడు? ఇప్పుడు ఇంత జనాభా ఉంది, మొత్తం లోకంలో ఎక్కువ జనాభా ఎక్కడుంది? ఏం కావాలి మనకు? ఎక్కువ పంట కావాలి. ఎక్కువ పెస్టిసైడ్ వాడడం వల్ల ప్లాంట్స్కి డ్యామేజే, మన బాడీస్కి డ్యామేజే.
Yes yes.
ఎక్కువ ఫర్టిలైజర్లు వాడతాం మళ్ళీ, ఎందుకంటే పంట ఎక్కువ కావాలి.
అవును అవును
భూమి ఇంతే ఉంది, దాంట్లోకి వెళ్ళి ఇంత తీయాలి మనం.
అవును. Yes yes yes.
ఎంత మందు కొట్టాలి? ఆ మందు కూడా మన ఫుడ్ చైన్లో కలిసిపోతుంది, దాంతో బాడీలు డ్యామేజ్ అవుతాయి.
Okay okay.
మళ్ళా ఇంకోటి, ఇప్పుడు ఇదైతే మీకు అర్థమైంది, మీకు ఇంకోటి కూడా చెప్తాను నేను.
Yes yes.
ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్నా, బీపీ వ్యాధి ఉన్నా, లేకపోతే నరాలకు సంబంధించి ఏమైనా వ్యాధి ఉన్నా, బ్రెయిన్కి సంబంధించి ఏమైనా వ్యాధి ఉన్నా మందులు వేసుకుంటాం కదా.
ఓకే. అవును, టాబ్లెట్స్.
ఆ మందులు వేసుకోవడం వల్ల లాంగ్ రన్లా విటమిన్ B12 deficiency అవుతుంది.
ఓకే ఓకే. అంటే ఎక్కువ మెడిసిన్స్ వాడినా కూడా వస్తాయా సార్ అవి?
ఎక్కువ మెడిసిన్ వాడితే కూడా వస్తుంది.
ఓకే.
ఒక పేషెంట్ వచ్చి రీసెంట్గా 2000 చిల్లర ఉండే ఆయన విటమిన్ B12.
ఓకే.
దాని లెక్కలో చూసుకుంటే ఎంత కావాలి దానికన్నా ఎక్కువ ఉంది ఆయన దగ్గర.
ఓకే.
ఎందుకు ఎక్కువ ఉంది? సప్లిమెంట్స్ తీసుకున్నారు. కానీ అది తీసుకోవడం వల్ల కూడా లాంగ్ రన్ నుంచి తీసుకుంటారు మళ్ళా, అయినా అట్లనే ఉంది.
ఓకే.
ఎట్లయితే ఉండే అట్లనే ఉందంటే ఏముంది మీకు చెప్తాను నేను.
ఓకే.
నిల్చుంటే చక్కెర వస్తుంది, కూసుంటే కాళ్ళలో తిమ్మిరి వస్తుంది.
Okay okay sir.
నిల్చున్న పరేషాని, కూసున్న పరేషాని, అవునా కాదా?
అంటే ఎక్కువ ఉన్నా కూడా వస్తుంది ఈ ప్రాబ్లం.
ఎందుకంటే బాడీ దాన్ని వాడుకోవట్లేదు కదా.
వాడుకోవట్లేదు. Yes yes yes.
నిల్చుంటే చక్కెర వస్తుంది, కూసుంటే తిమ్మిర్లు వస్తున్నాయి, నడుస్తుంటే కాళ్ళు లాగుతున్నాయి.
ఓకే. Yes yes yes.
అంటే కూసుంటే బాధ, నిల్చుంటే బాధ, నడుస్తే బాధ.
Yes yes.
ఎట్లుంది? ఫుల్ పరేషాన్ ఉన్నాడు మనిషి. ఫుల్ అంటే ఫుల్ పరేషాన్. మన దగ్గర వచ్చిండ్రు. ఎప్పటి నుంచి ఉంది ఇట్లా అంటే 4 ఏళ్ల నుంచి ఉందంట.
ఓకే.
4 ఏళ్ల నుంచి ఉంది. నడుములో ప్రాబ్లం, మెడలో ప్రాబ్లం. చెప్పింది సొల్యూషన్ వేరే వాళ్ళు ఆపరేషన్.
Yes yes yes.
అయితే మనం ఒకటే చెప్పినాం, నీకు ఆపరేషన్ లేకుండా హోమియోపతిలో మీకు పరిష్కారం భగవంతుడి దయ వల్ల దొరకాలి.
Okay okay.
మందులు స్టార్ట్ చేసినాం. మనకు 1 వీక్ తర్వాత ఫోన్ చేసిండ్రు. 1 వీక్ తర్వాత ఫోన్ చేసి, అసలు ఇంత ప్రశాంతంగా నేను లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి లేను.
1 వీక్లోనే?
1 వీక్లో.
ఓ సూపర్ సూపర్. మరి హోమియోపతి ఏదో చాలా లేట్ ప్రాసెస్, ఇప్పుడు వాడితే మళ్ళీ ఇయర్లు ఇయర్లు వాడాలంటుంటారు.
ఏమో మనకు దాని గురించి తెలియదు. ఎందుకంటే ఎవరైతే చెప్తారో వాళ్ళు హోమియోపతి డాక్టర్లు కాదు, వాళ్ళు హోమియోపతి ఎక్స్పీరియన్స్ చేయలేరు.
Yes yes.
అవునా కాదా? మీకు అంతెందుకు, కొన్ని కేసులల్లా కిడ్నీ స్టోన్లు ఉంటాయి కదా, కిడ్నీల రాళ్ళు ఉంటాయి కదా, అవి 2-3 రోజుల్లో కూడా బయటికి వస్తాయి. ఆపరేషన్ చేయించుకోవాలి ఈ పేషెంట్ అనేసి ఖచ్చితంగా చెప్తారు కదా, విదౌట్ ఆపరేషన్.
ఎంత సైజ్ ఉంటాయి sir?
Up to 1.5 centimetres, up to 2 centimetres కూడా కరుగుతాయి హోమియోపతితో. అంత పెద్ద పెద్ద రాళ్ళు కూడా కరిగిపోతాయి.
Okay okay.
ఒక్కొక్కసారి అయితే ఎట్లాంటి నేను పేషెంట్లు చూసినా అంటే, మనం మంది ఇచ్చినాక అరగంట బయట కూర్చొని స్టోన్ కూడా బయటికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ super super.
అట్లా ఉంటుంది హోమియోపతి. మళ్ళా ఇట్లా అంటున్నా సరే, మీకు ఇంకోటి చెప్తా, మనం క్లినిక్లో కూడా ఒక మందు ఇచ్చి పంపిస్తాం జర రిలీఫ్ కోసం. ఒక నరాల బలహీనత పేషెంట్ భోపాల్ నుంచి వచ్చిర్రు. అరికాలు తిమ్మిర్లు కాళ్ళు లాగడం, అరికాలు తిమ్మిర్లు కాళ్ళు లాగడం, నిల్చుంటే పడిపోతానని భయం.
ఓకే. ఓకే.
ఆ పేషెంట్కి మనం మందు ఇచ్చినాం, మెట్లు దిగ మనం క్లినిక్ బయట అడుగు పెట్టి మెట్లు దిగిన తర్వాత ఆయనకు తగ్గినట్టు అనిపించింది.
ఓకే ఓకే. అంత త్వరగా తగ్గిపోతా ఓకే.
అంత తొందరగా కూడా తగ్గుతుంది.
ఇప్పుడు విటమిన్ B12 rich ఉన్న ఫుడ్స్ గురించి మనం మాట్లాడితే ఎందులో ఉంటాయి సార్ ఎక్కువ?
చేపలు.
ఓకే.
వారానికి మీరు 5 సార్లు, 5 పూటలు, 5 సార్లు అంటే మొత్తం 5 రోజులు మొత్తం టక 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 అదే కాదు, 5 పూటలు.
5 రోజులు కాదు.
3 పూటలు తింటామా?
అవును.
వారానికి 21 పూటలు తింటాం, 21 పూటలు తింటాం.
అవును.
దాంట్లో 5 పూటలు అంటున్నా నేను.
ఓకే. ఓకే. ఓకే.
అవునా కాదా?
5 రోజులు కాదు, 5 పూటలు.
5 రోజులు కాదు. అరే ఎంత ఏంది ఏం తినకు ఇదే తిను అని అంటుండు డాక్టర్ అనేసి అనుకుంటారు.
Yes.
21 పూటలు తింటే దాంట్లో 5 పూటలు నేను తినమని చెప్తున్నా. ఏం తినమని చెప్తున్నా? చేపల పులుసు.
ఓకే.
చేపల పులుసు 5 పూటలు వారానికి తింటే మీకు B12 పెరుగుతుంది మీ బాడీలో.
ఓకే. ఓకే.
మళ్ళీ దాంతోపాటు ఒమేగా 3 కూడా వస్తాయి.
ఎస్.
ఇవి రెండు నర్వ్ రిపేర్కి హెల్ప్ చేస్తాయి. హోమ్ రెమెడీ హోమ్ రెమెడీ అని అడుగుతారు కదా, చేపల పులుసునే హోమ్ రెమెడీ అని చెప్తాను నేను.
Yes. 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 ఒకవేళ మేము నాన్ వెజ్ కాదు వెజ్ అని అనుకునే వాళ్ళకి ఏం తినాలి సార్?
ఇప్పుడు చేపలతోటి మనం ఏం తయారు చేసుకుంటున్నాం?
వెజిటేరియన్స్‌లో? పులుసు చేసుకో.
పులుసు. పులుసు దేనితో స్టార్ట్ అవుతుంది? పి.
హ్మ్. హుహు.
అంటే ఇది గుర్తుపెట్టుకోండి మీరు, పి తోటి స్టార్ట్ అయ్యి అన్ని కాదు నేను చెప్పేటివి, అవునా కాదా?
హ్మ్. <chuckles> యెస్. యెస్.
అయితే పి తోటి పెరుగు వస్తుంది, పి తోటి పాలు వస్తుంది, పి తోటి పన్నీర్ వస్తుంది.
అవును. పన్నీర్ వస్తది. యెస్. యెస్.
రోజు తినండి. ఒకరోజు మనం ఇక్కడ చేసి కూడా చూపించినాం పన్నీర్ ఎట్లా చేసుకుని తింటే మంచిగా ఉంటుంది అనేసి.
యెస్. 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 అవును.
ఒక స్టార్టర్ లాగా ఉండే తెలుసా మీకు?
ఓహ్! సూపర్. సూపర్.
తయారు చేయడానికి 2 నిమిషాలు, మ్యాగీ కన్నా తొందరగా తయారవుతుంది.
ఓహ్! ఓకే. ఓకే.
ఏం చేయాలి? రోజు 50 గ్రామ్ పన్నీర్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవు పాలతోటి తయారు చేసిన పన్నీర్
ఓకే. ఆవు పాలతోటి. హ్మ్.
50 గ్రాములు తీసుకోవాలి. అన్సాల్టెడ్ బటర్ ఒక చెంచా ప్యాన్లో వేయాలి.
హుహుహు.
గరం అవుతుందా? మిరియాల బుక్ని వేయాలి కొంచెం.
ఓకే.
దాంట్లో ఇది పన్నీర్ తీసుకొని వేయాలి.
హుహుహుహు.
జర్రసేపు హిలాయించాలి.
హ్మ్.
కొంచెం ఉప్పు పైలకెళ్ళి వేయాలి.
ఓకే. ఓకే.
తినేసేయాలి.
సూపర్. సూపర్. హ్మ్.
ఎంత టేస్టీ ఉంటుంది. B12 కూడా వస్తుంది, నరాల నొప్పులు కూడా తగ్గుతాయి, నరాల బలహీనత వాళ్ళ కోసం కూడా మంచిది
ఓకే. హోమ్ రెమెడీ మొత్తానికి ఇవే హోమ్ రెమెడీ. అంటే నాన్ వెజ్ వాళ్ళకైతే చేపలు చేసుకోవచ్చు. వెజ్ వాళ్ళకొచ్చేసేసి పన్నీర్ చేసుకోవచ్చు మంచిగా.
పన్నీర్. మళ్ళా చేపలది కలర్ మొత్తం తీసి వైట్ ఉంటుంది, పన్నీర్ది కూడా వైట్ ఉంటుంది.
యెస్. యెస్.
అందరు ఏమంటారు, అరే వైట్ వస్తూనే ముట్టొద్దు, అవునా కాదా?
యెస్. అవును. యెస్. యెస్. ఇది మొత్తానికి నాన్ వెజ్ ప్రియులు ఉన్నారంటే మాత్రం చికెన్, మటన్ కంటే కూడా ఫిష్ తీసుకున్నారంటే విటమిన్ B12 అదేవిధంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా వస్తాయని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. మరి వెజ్‌లో ఏంటి అన్నప్పుడు పన్నీర్ తీసుకుంటే the best అంటున్నారు. అదేవిధంగా హోమియోపతిలో ఈ ట్రీట్మెంట్ విధానం చాలా లేట్ అనే వాళ్ళకి ఇప్పుడే సమాధానం చెప్పారు. సో చాలా త్వరగా రిలీఫ్ పొందిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే ఇన్స్టాంట్గా కూడా ఆ స్టోన్ని బయటికి పంపించే మెడిసిన్స్ కూడా ఉన్నాయంటున్నారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేదంటే ఈ ట్రీట్మెంట్ ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే హోమియోపతికి సంబంధించి సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు నేరుగా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. Thank you sir.